అంత ఆన్లైన్ సిస్టమ్ కంప్యూటర్లో కొట్టంగానే కొంచెం తెలిసి ఉండాలి. కొత్తగా రావాలంటే పాత దానికే తీసేసుకోవాలి. వీళ్ళు గత ప్రభుత్వం రైతు భరోసా పెట్టిన ఇప్పుడు పేరు. ఆ రైతు భరోసా ఏదైతుందో పోయిన సంవత్సరం వాళ్ళు ఎకరానికి సంవత్సరానికి 10,000 రూపాయలు ఇచ్చారు. మేము ఎలక్షన్లల్లా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినాం. కానీ మంత్రివర్గం, రాష్ట్ర మంత్రివర్గం అంతా కూర్చుండి మరి మనం 15,000 ఇస్తామన్నాం కదా అని చెప్పి ముఖ్యమంత్రి మంత్రులంతా కూర్చుండి మరి రైతు భరోసా వేస్తాము అనేటువంటి ఒక ఆలోచన వచ్చి మళ్ళా 12,000 రూపాయలు చేసారు. ఎందుకంటే తర్వాత బీఆర్ఎస్ పార్టీలు నాకు 15,000 అంటే 12,000 ఇస్తారు అని ఎగిరెగిరి గగ్గోలు చేస్తారు. ఏదో మేము రైతుల పక్షాలు ఉన్నాం, 15,000 ఇవ్వాలి, మీరు 12,000 ఇస్తారు ఎట్లా ఇస్తారని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారు. ఇవాళ మనందరి మీద, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరి మీద కూడా తెలంగాణ వచ్చి ఇప్పటి మొన్నటి వరకు ఆ ప్రభుత్వం ఉన్న రోజులు మన పేరు మీద మనిషికి 1,50,000 రూపాయలు అప్పు చేసి పెట్టింది. కాబట్టి మన కుటుంబం ఇంట్లో సంసారం ఎట్లనో దయచేసి ఒక్కటే ఆలోచన చేయండి. మీకు ఏదైతే స్కీమ్ రాలేదు అని అనిపిస్తుందో మళ్ళీ ఒక దరఖాస్తు దయచేసి ఇవ్వాలి. ఇంకొక విషయం కూడా, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము ఎన్నికల ముందు ఇల్లు కట్టుకుంటే గృహలక్ష్మి అని 3 లక్షల స్కీమ్ పెట్టింది. పెట్టి మళ్ళీ క్యాన్సల్ చేసింది. వెంటనే కొంతమందికి ప్రొసీడింగ్ కాపీలు వచ్చినాయి, ఇల్లు కూడా మొదలు పెట్టారు. ఎవరైనా ఇల్లు మొదలుపెట్టి పూర్తి చేసుకున్నా ఇలా కట్టు నిర్మాణంలో ఉన్నప్పటికీ కూడా ఒకవేళ ప్రొసీడింగ్ కాపీలు ఉంటే ఆ ప్రొసీడింగ్ కాపీలు మాకు ఇస్తే కలెక్టర్ ద్వారా మాట్లాడి 3 లక్షల రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు ఏవైతున్నాయో వాటిని పూర్తి కాలేదు, ఆ పూర్తి చేసి మళ్ళీ తిరిగి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా మీ గూడెం గ్రామానికి ఇచ్చే విధంగా మండలంలోనే ఎక్కువ కొద్ది పని ఆగింది. ఇంతకుముందే కలెక్టర్ గారితో మాట్లాడినాం, ఫోన్లు మాట్లాడితే వారు 5 గంటలకు సమయం ఇచ్చిండ్రు. ఇప్పుడు మండలానికి మనకు దాదాపు 500 ఇల్లు వస్తాయి. అందులో నుంచి కూడా కొన్ని ఇల్లు ఇస్తే మీకు దాదాపుగా అవన్నిటి కూడా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పంచే విధంగా కార్యక్రమాన్ని తీసుకుంటాం. దయచేసి మీరు ఎలాంటి అపోహలకు గురి కావద్దు. మీకు రాలేదు, నాకు రేషన్ కార్డు రాలేదు, ఏమి రాకుండా మీరు దయచేసి మళ్ళొక్కసారి అధికారులకు దరఖాస్తు ద్వారా విన్నవించుకుంటారని చెప్పి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సిరిసిల్ల మున్సిపల్ పరిధిలో పలు వార్డుల్లో ప్రజాపాలన గ్రామ సభలు జరిగాయి. అర్హులైన ప్రతి నిరుపేద కుటుంబానికి సంక్షేమ పథకాలు అందుతాయని జిల్లా గ్రంథాలయ chairman Nagula Satyanarayana Goud, municipal chairperson Jindam Kala Chakrapani అన్నారు. సిరిసిల్ల పట్టణంలో 3వ వార్డు, 18వ వార్డు, 2వ వార్డు, 4వ వార్డు, 17వ వార్డు గ్రామ సభలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా గ్రంథాలయ chairman Nalugu Satyanarayana Goud, municipal chairperson Jindam Kala Chakrapani, market committee chairman Velumala Swaroopa హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారం పురపాలక సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వ పథకాల అమలుకై అన్ని వార్డుల్లో దశల వారీగా వార్డు సభలు నిర్వహించి ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మొదలగు ప్రభుత్వ పథకాల అమలుకై దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుదారుల వివరాల్ని ఈ వార్డు సభల ద్వారా ప్రకటించి అర్హులకు ప్రభుత్వ పథకాలు అందించేలా సభ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఒకవేళ దరఖాస్తుదారుల జాబితాలో పేర్లు లేని వారు ఆందోళన చెందొద్దని, ప్రభుత్వ పథకాల్ని ప్రజలకు అందించడం అనేది నిరంతర ప్రక్రియ అన్నారు. ఈ రోజు ప్రకటించిన జాబితాలో పేర్లు లేని వారు దరఖాస్తు చేసుకునేలా పురపాలక సంఘం ద్వారా వార్డు సభల్లో ప్రత్యేక కౌంటర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, కావున అర్హులైన వారు వారి సరైన సమాచారంతో అర్హత గల ప్రభుత్వ పథకాలకు ఇక్కడ దరఖాస్తు చేసుకోవచ్చన్నారు.
మీరు భవన నిర్మాణానికి ప్రభుత్వం ఇస్తుంది. అలాగే ఇప్పుడు రైతు కూలీలు ఎవరైనా ఉన్నట్టయితే, భూమి లేని నిరుపేదలు వాళ్ళు ఇప్పుడు చెప్పారు, ఒక మాస అట్లీస్ట్ ఒక 20 రోజులైనా వాళ్ళు పాల్గొని ఉంటే వారికి కూడా ప్రభుత్వం తరఫున ఒక 12,000 రూపాయలు చొప్పున ఇస్తారు. బీటీ గతం నుండి కొద్ది కాలంగా మనకు రేషన్ కార్డులు ఇవ్వడం, కొత్త ఇవ్వడం జరగలేదు. కాబట్టి ఈరోజు ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు వారి క్యాబినెట్ ఒక తీర్మానం చేసుకొని ముందుకు పోతున్న ఈ శుభ సందర్భంలో మీకు ఒక్కటే ఒకటి చెప్తున్నాము, ఇది కట్ ఆఫ్ డేట్ ఏం లేదు. ఇప్పుడు మీకు లాస్ట్ అది ఏ డేట్ అయినా పర్వాలేదు, ఎవరికైతే రాలేదో మీరు అక్కడ మున్సిపల్లో కానీ రెవెన్యూ ఆఫీస్లో కానీ మీరు దరఖాస్తు చేసుకున్నట్టయితే అవి ఇప్పించే బాధ్యత మన కౌన్సిలర్కు, మనకు, మనందరి పైన, మా పైన ఉంది. తప్పకుండా మీరు అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్ కావచ్చు, లేకుంటే జాగున్న భవన నిర్మాణం చేసుకోవటంలో కావచ్చు, లేకపోతే రేషన్ కార్డు అర్హులైన రాకపోయి ఉండొచ్చు. దానికి చింతించవలసిన అవసరం లేదు. నేను మరొకసారి మీకు చెప్తున్నాను, మీకు దీనికి కట్ ఆఫ్ డేట్ అంటూ లేదు. మీరు ఎప్పుడైనా మీకు వచ్చేంత వరకు మీరు పెట్టుకోవచ్చు. ఒకే ఒకటి అమ్మ, ఇప్పుడు ఒక గ్రామంలో మీరు కుటుంబ పరంగా ఎక్కడైనా వేరే విలేజ్గా మదర్తో కానీ వాళ్ళతో కానీ ఉన్నప్పుడు మీరు అక్కడ ఫ్యామిలీ ఫోటో పెట్టవచ్చు ఆ రేషన్ కార్డు. అప్పుడు ఇక్కడ ఇప్పుడు పెట్టేటప్పుడు అందుకే డిలీట్ చేసుకోవాలి అందులో ఉన్నోళ్ళు.
ఈ సమావేశానికి చేసిన ఎంఆర్ఓ మేడం గారు, అదేవిధంగా మున్సిపల్ అధికారులు, ఏఎంసీ చైర్మన్ స్వరూప గారు, అదేవిధంగా చెల్లెళ్ళు, అన్నదమ్ములకు ప్రజాప్రతినిధులకు మరియు వార్డు పెద్దలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఎందుకంటే మనము గత సంవత్సరము ప్రజాపాలనలో పెట్టుకున్న దరఖాస్తులు చాలామంది పెట్టుకోవడం జరిగింది. మరి అందులో అప్లికేషన్ పెట్టుకోవాలి. మరి ఎందుకంటే మనము ఇప్పుడున్న ప్రభుత్వము 6 గ్యారంటీల హామీ కూడా ఇవ్వడం జరిగింది. 6లో 4 కూడా అమలు చేయడం జరిగింది. మరి ఎందుకంటే మేము మన ప్రజలు, మన నిరుపేద ప్రజలకు ముఖ్యంగా రేషన్ కార్డు, మరి ఇందిరమ్మ ఇండ్లు, మన ప్రజలకు అవసరం ఉండేటి ముఖ్యంగా అవసరం ఉన్నాయే ప్రజలకు అవసరం నిమిత్తం మాత్రమే మనము కోరుతున్నాము. ఎందుకంటే మరి ఏ ప్రభుత్వాలైనా కూడా మరి అర్హులైన ప్రజలకు అన్నీ అందిస్తేనే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. మరి అంతేకాకుండా కూడా గత ప్రభుత్వంలో మన వార్డులో మరి డబుల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళు, మరి రాని వాళ్ళు కూడా ఇందిరమ్మ ఇండ్లకు మరి జాగా ఉన్న వాళ్ళు లోను కూడా పెట్టుకోవడం జరిగింది.
ఫిబ్రవరి 7న హైదరాబాద్లో జరిగే 1,00,000 డప్పులు 1000 గొంతుకల కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఈ రోజు సిరిసిల్లలో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఫిబ్రవరి 7న హైదరాబాద్లో తలపెట్టిన మాదిగల మహాగర్జన విజయవంతం చేసేందుకు ఈరోజు సిరిసిల్లలో సమావేశం స్థానిక కే కన్వెన్షన్లో నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక అంబేద్కర్ చౌరస్తా నుంచి డప్పు చప్పులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ స్వయంగా డప్పు వాయిస్తూ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం కే కన్వెన్షన్లో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ 30 సంవత్సరాల పోరాట ఫలితంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ABCD వర్గీకరణ అమలు చేస్తూ తీర్మానం చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ చేస్తూ ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో మాదిగలకు అవకాశం కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
అసలు రేపు మళ్ళా పెట్టబోతున్నారంట. దాని పేరేంటిది? 1,00,000 బర్సెలట, 1,00,000 కర్రలట. అంటే ఎవరిని చేయడానికి? వాళ్ళు వేదిక మీద పెట్టి ఏమంటుండ్రు? వేదిక మీద పెట్టి ఏమంటుండ్రు? వర్గీకరణ జరగనీయం, మాకు పౌరుషం లేదని చెప్పి మీసాలు చెప్తున్నారు, తొడలు కొడుతున్నారు, తొక్కుకుంటా పోతామంటారు. వాళ్ళు మీసాలు చెప్తున్నారు, వాళ్ళు తొడలు కొడుతున్నారు, వాళ్ళు తొక్కుకుంటా పోతా అంటున్నారు. మొన్న ఎవరో ఇక్కడ గోదావరిఖనిలో ఒక విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మందకృష్ణను త్వరలోనే రాళ్లతో కొట్టి చంపే రోజు వచ్చిందని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఈ తెలంగాణ గడ్డ మీద 120 మంది లేని వాళ్ళు మాలలు, 120 మంది ఉన్నది, 80 మంది ఉన్నది మాదిగలు. మాదిగల మీద తొడలు కొడితే మా వాళ్ళు పౌరుషం లేదనా? అంటే మీకు తొడలు కొట్టద్దు కానీ మాదిగలకు రాదానా? మీరు మీసాలు తిప్పుతారు కానీ మాకు మీసాలు తిప్పడం రాదానా? తొక్కుకుంటే పోతామంటారు అంటే మాకు అది రాదానా? మాదిగ జాతి అయినా పౌరుషం లేని జాతిగా భావించుకుంటున్నారా? ఈనాడు వరకు 30 ఏళ్ళు ఏనాడు మేము మాట జారలే. ఈనాడు 30 ఏళ్ళు ఏనాడు తొడలు కొట్టలే. అన్యాయం జరిగింది మాదిగలకు, అవకాశాలు కోల్పోయింది మాదిగలు. అన్యాయం జరిగింది మాదిగలకు, అవకాశాలు కోల్పోయింది మాదిగలు. మొన్నటి ఎన్నికల్లో 3 పార్లమెంట్ సీట్లలో ఒక కాంగ్రెస్ పార్టీ మాదిగలకు ఒకటి ఇవ్వని పార్టీకి ఒక్క వేరు తెలంగాణ గడ్డ మీద మాదిగలు ఎంపీలు. అంటే పౌరుషం లేని జాతిగా, చీవునెత్తలు లేని జాతిగా వాళ్ళు భావించుకుంటే, మాదిగ జాతి తలుచుకుంటే, ఒక్కసారి వీళ్ళు అనుకోని నిర్ణయం తీసుకుంటే వీళ్ళని ఆపే శక్తి ఈ దేశంలో ఎవరికి లేదు, ప్రపంచంలో ఎవరికి లేదు. కానీ సమయం కోల్పోమనే విషయంలోనే ఇంతవరకు కొట్టుకుంటూ వస్తున్న విషయం కూడా మీరు మర్చిపోతారు. సాయన పోతాను. వాళ్ళు తొక్కుకుంటూ పోతారట, వాళ్ళు రాళ్ళతో కొట్టి చంపుతారట, వాళ్ళు మీసాలు తిప్పుతారంట, వాళ్ళు తోడలు కొడతారంట. ఇదేదో కథ జరుగుతుంది ఇక్కడ. మీ బిడ్డకు ఒకే విషయం చెప్తున్నాను, ఇప్పుడు కనుక అమలు చేసుకోకపోతే ఇంకెప్పుడు అమలు చేసుకోలేము. మళ్ళీ చెప్తున్నా, ఆ కుటుంబానికి 3 రకాల శక్తివంతమైన కుటుంబమే కావచ్చు. నంబర్ 1, రాజకీయంగా చాలా పెద్ద కుటుంబం అది, ఎదిగినోళ్ళు. ఆర్థికంగా నేను చూస్తున్నా, నేను ఈ దేశంలోనే 1,00,000 కోట్లకు పైగా వ్యాపారులుగా ఆ కుటుంబానికి దళితుల్లో. ఎవరో ఒక నాయకుడు స్టేట్మెంట్ ఇచ్చిండు, వాళ్ళ నాన్న ముందు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.